Welcome friends. ఈరోజు ఈ వీడియోలో మనము the summary of all extensions, అన్ని దిక్కులకు సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్స్ యొక్క ఫలితాలు ఒకే వీడియోలో తెలుసుకుందాము. వన్ బై వన్ డిస్కస్ చేసుకుందాం. First east north east extension. ఇదివరకు మనం వివిధ భాగాల్లో చెప్పుకున్నాము. సో ఇవన్నీ కూడా ఒకే దగ్గర సమ్మరైజ్ చేసి ఈ వీడియోలో చెప్తున్నాను. ఈస్ట్ నార్త్ ఈస్ట్లో ఎక్స్టెన్షన్ ఉంటే మనకి ఎక్సలెంట్ ఫైనాన్షియల్ స్టేటస్ ఉంటుంది. అలాగే అక్యుములేషన్ ఆఫ్ వెల్త్, సంపద కూడుతుంది. అలాగే మంచి ఆరోగ్యం ఉంటుంది. అలాగే మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. Next east south east. East south east అంటే తూర్పు ఆగ్నేయం. తూర్పు ఆగ్నేయం ఎక్స్టెన్షన్ ఉంటే మనకు ఎక్స్పెండిచర్స్ పెరుగుతాయి, లాసెస్ వస్తాయి, అలాగే మనకు శత్రువులు పెరుగుతారు. అలాగే మనము ఐసోలేషన్ అంటే విడిగా ఉంటామన్నమాట. ఫ్యామిలీకి దూరంగా, సమాజానికి దూరంగా విడిగా ఉండి ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. సో ఇది మంచిది కాదు, ఇది మంచిది. మొదటిది ఈస్ట్ నార్త్ ఈస్ట్ అంటే తూర్పు ఈశాన్యం మంచిది, తూర్పు ఆగ్నేయం మంచిది కాదు. నెక్స్ట్ నార్త్ నార్త్ ఈస్ట్, ఉత్తర ఈశాన్యం. ఉత్తర ఈశాన్యం కూడా చాలా మంచిది. ఫైనాన్షియల్గా మనకు మంచి స్టేటస్ వస్తుంది, మంచి రిలేషన్స్ డెవలప్ అవుతాయి. అలాగే హ్యాపీనెస్ విత్ చిల్డ్రన్, ఫ్యామిలీతో చిల్డ్రన్తో మనం హ్యాపీగా ఉంటాము. అలాగే మనకు వివిధ వసతులు, వెహికల్స్, లగ్జరీస్ సమకూరుతాయి. సో ఇది కూడా మంచిదే. నెక్స్ట్ నార్త్ నార్త్ వెస్ట్ అంటే ఉత్తర వాయువ్యం. ఉత్తర వాయువ్యం కనుక పెరుగుదల ఉంటే, ఎక్స్టెన్షన్ ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లాసెస్ వస్తాయి. లాసెస్ ఎవరి ద్వారా? శత్రువుల ద్వారా మరియు మన దగ్గరే పనిచేసేటువంటి పని వాళ్ళ ద్వారా మనకు లాసెస్ వస్తాయి. నెక్స్ట్ అబ్స్టాకిల్స్ ఇన్ వర్క్స్, మనం చేసే పనిలో అవరోధాలు ఎదురవుతాయి. కానీ హ్యాపీనెస్ విత్ చిల్డ్రన్ మాత్రం ఉంటుంది. ఓనర్షిప్ ఆఫ్ వెహికల్స్ కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇది కూడా అంత మంచిది కాదు అని అనుకోవాలి. నెక్స్ట్ వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే పశ్చిమ వాయువ్యము. పశ్చిమ వాయువ్యం కనుక పెరుగుదల ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, యాక్సిడెంట్స్, మన శత్రువుల ద్వారా మన యొక్క పని వాళ్ళ ద్వారా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే Acquisition of hidden treasures అంటే మనకు అనుకోని సంపద చేకూరే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ అంటే గుప్త నిధులు అంటారు కదా, హిడెన్ ట్రెజర్స్, లేదా మన పూర్వీకులు మన కోసం దాచిన ఆస్తిపాస్తులు అనుకోకుండా మనకు దక్కే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఇది మనకు చాలా వరకు ప్రాబ్లమ్సే క్రియేట్ చేస్తుంది కనుక ఇది కూడా మంచిది కాదు. నెక్స్ట్ వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే పశ్చిమ వాయువ్యం. పశ్చిమ వాయువ్యం కూడా మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, యాక్సిడెంట్స్. అలాగే west south west. West south west అంటే పశ్చిమ నైరుతి. పశ్చిమ నైరుతి వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కోర్టు కేసులకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కాంజుగల్ రిలేషన్షిప్స్ మరియు డెత్ ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మనకు మంచిది కాదు. సో వెస్ట్ సౌత్ వెస్ట్ అనేది కూడా మంచిది కాదు. Next south south east. South south east అంటే దక్షిణ ఆగ్నేయం. దక్షిణ ఆగ్నేయం వల్ల మనకు లాసెస్, 12th house సంబంధించింది కదా, losses, expenditure, isolating from family అంటే ఫ్యామిలీ నుంచి దూరం అవ్వడము. తర్వాత స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికమైనటువంటి భావాలు పెరగడము జరుగుతుంది. సో ఇది కూడా మంచిది కాదు. నెక్స్ట్ సౌత్ సౌత్ వెస్ట్ దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతి వల్ల కూడా health problems, court cases, education మీద ఎఫెక్ట్ పడుతుంది. అలాగే లాస్ ఇన్ బిజినెస్, బిజినెస్లో లాస్ అవుతాము. నో ప్రెస్టేజ్, మన విలువ గౌరవం దెబ్బతింటుంది. అలాగే జీవితంలో ప్రోగ్రెస్ అనేది, ఉన్నతి అనేది ఉండదు. సో ఇది కూడా మంచిది కాదు. మొత్తానికి మనకు ఈ ఎక్స్టెన్షన్స్లో, ఈ 8 ఎక్స్టెన్షన్స్లో మనకు మంచివి ఏంటి అంటే ఒకటి ఈస్ట్ నార్త్ ఈస్ట్ మరియు ఒకటి నార్త్ నార్త్ ఈస్ట్. తూర్పు ఈశాన్యము మరియు ఉత్తర ఈశాన్యము పెరుగుదల మంచిది. మిగతా ఏవి కూడా పెరుగుదల ఉంటే మనం సరి చేసుకోవాలి, ఎందుకంటే వాటి వల్ల బ్యాడ్ రిజల్ట్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది 8 దిక్కులకు సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్స్ అంటే స్థలం కానీ ఇల్లు కానీ పెరుగుదల యొక్క ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం కనుక మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని వీడియోలు తీసుకొని వస్తాను. Thank you.